మినీ ఇండస్ట్రియల్ ఏరియాలో సీనియర్ నాయకులు జేపీఆర్ ఆధ్వర్యంలోని జరుగుతున్నటువంటి వినాయక నవరాత్రుల ఉత్సవాలు సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం Kompally municipality mini industrial area 15వ ward Prashanth నగర్లోని సీనియర్ నాయకులు జేపీఆర్ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుండి ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి వినాయక నవరాత్రుల ఉత్సవాలు 8వ రోజు పూజలో భాగంగా అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ఈ నవరాత్రుల ఉత్సవాలలో జరుగుతున్నటువంటి ప్రత్యేక పూజల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, వెంకటేశ్వరరావు, సూర్యనారాయణ, సతీష్, మురళితో పాటుగా కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ బస్టాండ్ చౌరస్తాలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి. మద్దెలబండ గ్రామంలోని బోయ నరసింహులు మృతి హత్యగా భావించి మృతునికి మద్దతుగా బంధువులు రోడ్డుపై రాస్తారోకో. నరసింహులను చంపిన నిందితులను అరెస్ట్ చేయాలని మృతదేహంతో రోడ్డుపై భారీ నిరసన. కలెక్టర్, ఎస్పీ వచ్చి న్యాయం చేసేదాకా రోడ్డుపై మృతదేహాన్ని తరలించేదే లేదంటూ బంధువులు డిమాండ్. కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు.
ఎవరికి కూడా ఎటువంటి కష్టం లేకుండా చక్కగా కూడా పరిపూర్ణంగా ఈ స్వామివారి ప్రసాదం తింటూ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సేవ చేసుకునేటటువంటి సేవా భాగ్యం మనందరికీ కూడా కల్పించాలని చెప్పేసుకొని సాయి ఇండస్ట్రీస్ అధినేత అయినటువంటి వెంకటేశ్వర్లు గారు కూడా ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
ప్రశాంత నగర్ 15వ వార్డు మినీ ఇండస్ట్రియల్ ఏరియా. మా అన్న సూర్యనారాయణ గారు, అలాగే వెంకటేశ్వర గారు, అలాగే మనం సతీష్ గారు, మల్లి గారు, ఇలాగ మొత్తం మనం బస్తీ వాసులు అందరూ, కమిటీ మెంబర్స్ అంతా, మినీ ఇండస్ట్రియల్ అందరూ మనం మన సపోర్టింగ్ 4 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. గతంలో 4 సంవత్సరాలు పెడుతున్నాం. ఇప్పుడు సపోర్టింగ్ బాగా ఇచ్చేదంటే మన సూర్యనారాయణ గారు, వెంకటేశ్వర గారు ప్రతిదానికి ముందుకు వస్తున్నారు. అలాగే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని బస్తీ వాసులందరూ వినాయక శుభాకాంక్షలు.
15వ వార్డు ప్రశాంత్ నగర్లో జీడిమెట్ల దోలపల్లి విలేజ్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మినీ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి అందరం కలిసి వినాయకుని యొక్క అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మినీ ఇండస్ట్రియల్.
దీంట్లో కర్త కర్మ క్రియ అనేటువంటి జేపీఆర్ గారి ఆధ్వర్యంలో అండ్ మిగతా అన్ని కంపెనీస్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం మాకు బాగా జరుపుకోవడం జరిగింది. అందరూ విచ్చేసి దీన్ని జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము.
సోషల్ ఎస్టేట్స్ లో ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం అనేటటువంటిది అంగరంగ వైభవంగా జరుగుతోంది. స్వామివారు ఇంతింతై వటుడింతింతై అని చెప్పేసి మొదటి రోజు ఒక రూపం కనబడితే రెండో రోజు ఇంకో రూపంతో స్వామివారు సంతరించుకుంటూ చాలా మనకి శోభాయమానంగా ఉంది. ఇక్కడ అందరూ కూడా ఆనందదాయకంగా అందరూ కూడా కలిపి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకంగా ఈనాడు నారాయణ సేవ, నారాయణ సేవ అంటే అన్న సమారాధన కార్యక్రమం అనేటటువంటిది జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి జేపీఆర్ గారు, GSN life sciences private limited అధినేత అయినటువంటి సూర్యనారాయణ గారు, వెంకటేశ్వరరావు గారు కలిపి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మనందరి తరఫున కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామివారు అందరికీ కూడా లోకా సమస్త సుఖినోభవంతు అని మన ఒక్క హైందవ ధర్మం మాత్రమే ఈ లోకా సమస్త సుఖినోభవంతు అనేసి కోరుకుంటుంది. నేను ఒక్కనే బాగోవడం కాదు, అందరూ కూడా అన్ని ప్రాణులు కూడా బాగుండాలనేసి కోరుకునేటటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది ఒక్క హైందవ ధర్మం మాత్రమే.